విద్యుత్ ఛార్జీల బాదుడిపై YSRCP పోరుబాట పోస్టర్ విడుదల చేసిన శృంగవరపుకోట మాజీ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు. వివరాల్లోకి వెళ్తే YSRCP పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజలపై విద్యుత్ ఛార్జీల అదనపు భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈరోజు కొత్తవలస క్యాంపు కార్యాలయంలో శృంగవరపుకోట మాజీ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు విద్యుత్ ఛార్జీల బాదుడిపై YSRCP పోరుబాట పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, వేపాడ మండల పార్టీ అధ్యక్షులు మమ్ములూరి జగన్నాథం, చంద్రావుపల్లి సర్పంచ్ భూసాల దేముడు, కంటకాపల్లి సర్పంచ్ మదీనా అప్పలరమణ, చింతలపాలెం మాజీ సర్పంచ్ పల్లా భీష్మ, కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారానికి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు, చెప్పిన మాటలు అన్నీ కూడా మర్చిపోయి ఈరోజు పరిపాలన చేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఏమేమైతే సూపర్ సిక్స్ పథకాల ద్వారా మేలు పొందుదామని అనుకున్నారో అందులో ఏ ఒక్క పథకం కూడా అందుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉండడం వల్ల ఈరోజు ప్రతిపక్షం బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల తరఫున ఉద్యమాలు చేయాలని, ముందు అవేర్నెస్ తీసుకురావాలని, ప్రభుత్వాన్ని ఈ హామీలన్నీ నెరవేర్చమని అడుగుతూ అప్పటికీ కూడా నెరవేర్చకపోతే ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తామని ఒక పిలుపునిచ్చారు. మొన్న పదమూడో తారీఖు డిసెంబర్ పదమూడో తారీఖున రైతుల తరపున ఒక కార్యక్రమం చేసాం. రేపు ఇరవై ఏడో తారీఖున కరెంటు ఛార్జీలు పెంచం సరిగా, అవసరమైతే తగ్గిస్తామన్న చంద్రబాబు నాయుడు ఈరోజు మళ్ళీ పెంచడం జరిగింది. సో ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారో శృంగవరపుకోట నియోజకవర్గంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయిన ఎస్కాట్లో దేవీబొమ్మ జంక్షన్ నుంచి కరెంట్ ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ కరెంట్ ఆఫీస్లో మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. అందుకే కార్యకర్తలందరినీ కూడా ప్రతి గ్రామం నుంచి ఈ సమస్య మీద ప్రజలందరికీ తెలియాలంటే ప్రతి గ్రామం నుంచి అందరూ కూడా కార్యకర్తలు రావాలని, ఆ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.